మంద ఐలయ్య గారు, మా ప్రదీప్ అన్న, సీనన్న అధ్యక్షులు, మా మిత్రులు కాళీప్రసాద్ గారు, అశోక్ అన్నకి, మా మిత్రులు సదానందంకి, పుల్లారావు గారు, మా వెంకటరమణ గారు, రామ్ గోపాల్ గౌడ్ గారు, దశరథమన్న, తమ్ముడు నరేష్, వసంత మహేందర్ రెడ్డి గారు, పద్మజ గారు, రాఖీ గారు, అందరికీ పేరు పేరున అందరి పేర్లు, రజనీకాంత్ గారు సమన్వయకర్త. నిన్న రజనీకాంత్ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు జమ్మికుంట పోతున్నట్టు రిపోర్ట్ వచ్చింది, వరంగల్కి వస్తావా అన్నాడు. అంటే ఎందుకంటే ఇంత భోజనం పెడతా అన్నాడు. మరి నువ్వెక్కడ పెడతావా అంటే మా ఇంట్లో పెడతా అన్నాడు. నీ ఇల్లు చిన్నగా ఉంటుంది వద్దు, అక్కడ పెట్టకు, నాయంబడే యాభై మంది ఉంటారు, డాక్టర్ సాబ్ చెప్తే ఎక్కడ పెడతామంటే వెంటనే ఒకటి నిమిషంలో డాక్టర్ సాబ్ హాల్ ఉంది పెడతామని చెప్పిండు. నేను బువ్వ కోసం అని వచ్చిన యాక్చువల్గా, కానీ గింత ఇంత గొప్ప ఆశీర్వాదం దొరుకుతుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ ఆశీర్వాదానికి, మీ ప్రేమకి,
మీ స్ఫూర్తికి నమస్కారం. నేను చాలాసార్లు చెప్తా,
choose between efficiency and obligation, choose between efficiency and obligation, judge by practices not by promises అని చెప్తాను. రెండో మాట ఊరికే చెప్తుంటా, ఎప్పుడైనా ఒక మనిషి మీద ఒక కన్క్లూజన్కి వస్తున్నప్పుడు సంపూర్ణంగా పరికించకుండా, సంపూర్ణంగా నువ్వు చూడకుండా, ఆచరణకు తెలుసుకోకుండా ఒక నిర్ణయానికి రావద్దు అంటే నేను ఎప్పుడు ఏ వ్యక్తి పట్టలేను, నేను కావచ్చు, మీరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అంటే చెప్పుడు మాటల మీద ఆధారపడి ఒక మనిషి మీద ఒక నిర్ణయానికి రావద్దు. నేను నాకు ఎక్కడ అదృష్టం కలిసి వచ్చిందంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు దానికంటే ముందు నేను ఇక్కడ వరంగల్లో ఉన్న మా ప్రదీపన్న సాక్షి కళ్ళ ముందు ఎదిగినాడు నేను. ప్రదీపన్న దయాన్న మేమంతా అప్పుడు పోల్ట్రీ రంగంలో ఉన్నాం కాబట్టి నేను nineteen eighty six to nineteen ninety two eighty six to ninety two వరకు ఇక్కడే ఉన్నాను నేను. ఇక్కడ ఎక్స్పాన్షన్ స్కోప్ లేకపోతే మళ్ళీ వెళ్ళిపోయాను. నేను చిన్నప్పుడు చదువుకున్నంత మళ్ళీ హైదరాబాద్లో ఉండే. మొత్తానికి అక్కడ పదేళ్ళు, ఇక్కడ ఒక ఆరేళ్ళు, ఇరవై ఐదేళ్ళ చరిత్ర మీ కళ్ళ ముందు కదలాడుతుంది. ఇంతకుముందు గొప్ప మాట చెప్పాడు, ఒక మనిషి ఎదుగుదలను ఎవరు ఆపలేరు అని.
నిజంగా కూడా ఆపలేరు, ఎందుకంటే పరిపరి విధాలు వస్తూ ఉంటారు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే ఈ సందర్భంగా, కొండలరావు గారని తెలుగు విశ్వవిద్యాలయం డైరెక్టర్, జగపతిరావు గారి బ్రదర్ అవుతాడు ఆయన. జగపతిరావు గారి బ్రదర్ అవుతాడు. ఒకరోజు నాకు ఒక పెద్ద సన్మాన పత్రం పట్టుకొచ్చిండు. నేను నేను గుర్తుపట్టలే ఆయన ఫస్ట్. ఇట్లా బిడ్డ, నేను కొండలరావు గారిని, నేను జగపతిరావు గారి తమ్ముడిని, నీకు సన్మాన పత్రం రాసుకొచ్చిన బిడ్డ అన్నాడు. వస్తే ఆ సన్మాన పత్రం ఇప్పి చూసిన అసలు ఏముందని అంటే గుండె ఒకసారి ఇట్లా అయిపోయింది. అంటే నీ నీలాంటి పెద్ద, ఆయన ఎనభై రెండు ఏళ్ళు ఇప్పటికి ఉన్నాడు ఆయన మనిషి, పెద్ద మనిషి కొండలరావు గారు ఇప్పటికి ఉన్నాడు. ఆయన ఒక రాత ఒక ఒక సెంటెన్స్ రాశాడు, మా పోరగాడు, మా తెలంగాణ పోరగాడు, మా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని గింత గొప్పగా ఆవిష్కరిస్తారని చెప్పి కళ్ళ ఊహించిన బిడ్డ, నేను ఎట్లా సన్మానించాలో తెలియక ఇది రాసుకొచ్చిన బిడ్డ, తెలుగు పండితుడు, తెలుగు విశ్వవిద్యాలయానికి డైరెక్టర్ కాబట్టి రాసుకొచ్చి. అప్పుడు అనుకున్నా, రే మనిషికి ఒక మధుర క్షణాలు అంటూ ఉంటే ఈ ఇంతకంటే మధుర క్షణాలు మనకు దొరకవని చెప్పి ఆ రోజు అనుకున్నాను నేను. అంటే ఆయన ఆయనకు ఎప్పుడు బా డైరెక్ట్ పరిచయం లేదు, నేను పరిచయం లేను నేను ఆయన కేవలం నేను ఆ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లు ప్రవేశపెట్టినప్పుడు నేను ఆ ఉద్యమ పార్టీ నాయకుడిగా నేను మాట్లాడిన ఒక మూడు మూడున్నర గంటల సుదీర్ఘ ఉపన్యాసం ఉంటుంది. సుదీర్ఘ ఉపన్యాసం అది ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారి ఐదున్నర గంటలు ఉంటుంది, నాది ఒక మూడున్నర గంటలు నాలుగు గంటలు ఉంటుంది. ఇక అంతకంటే సుదీర్ఘంగా లేవు. అయితే మాట్లాడుతున్నప్పుడు ఆయన ఉప్పొంగిపోయి నీకు ఎట్లా నువ్వు మా పౌరునికి ఎట్లా చేయాలని చెప్పి టీవీ ముందు నిలబడే సల్యూట్ చేసినాడు. ఆ మాట చెప్పిండు ఆయన. అంటే ఎందుకంటే నీ మాట అంటే ఎక్కడి పెద్ద మనిషి, ఎక్కడి పిల్లగాన్ని వాళ్ళ శిష్యుల్లాగా ఉంటుంది, నాకంత ఆశీర్వాదం దొరికింది. అంటే నేను అనుకున్నప్పుడు పొత్తుల సద్దిలాగా అందరి వాడిలాగా మొత్తానికైతే స్థానం సంపాదించుకున్నా, నా జీవితం ధన్యమైపోయిందని చెప్పి ఆనాడు అనుకున్నాను నేను. మీరు ఏ విశ్వాసాన్ని ప్రకటిస్తున్నారో ఆ విశ్వాసానికి వమ్ము కలగకుండా ఉండేటువంటి నా ప్రవర్తన, నా పని విధానం ఉంటుందని చెప్పి నేను చాలాసార్లు చెప్తుంటాను, ఊరికే చెప్తుంటాను. కాబట్టి డెఫినెట్గా నాకు తెలంగాణ బాధ ఏందో, తెలంగాణ గాథ ఏందో, తెలంగాణ కన్నీళ్ళు ఏందో నేను చాలా డీప్గా చూసినాడు. నేను చాలామంది లెక్క ఇట్లా మీద మీద పెరిఫెరల్ చూసినాడు కాదు నేను. ఇవాళ మీరు నమ్ముతున్న నమ్మరు, నేను మూడు నెలలు అవుతుంది. మూడు నెలల కాలంలో ఏ పార్లమెంటుకు పోయినటువంటి రోజులు తప్ప ఎవ్రీ డే నేను మల్కాగిరిలో తిరిగినాను. ఎందుకంటే నా మొక్కు ముఖం తెలియకపోయినా కూడా ఇంత గొప్ప విజయాన్ని కట్టబెట్టింది కాబట్టి నేను ఎక్కడో కాడ దీన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోవాలని చెప్పి ఎంత తిరిగి ఉన్నా నాకు తెలుసు.
నేను పొద్దున్న నుంచి ఆరు గంటల నుంచి ఏడు ఏడు ఏడున్నర ఎనిమిది గంటల నుంచి మొదలైతే నా నాది రాత్రి పన్నెండు గంటల దాకా నాది ఇదే ప్రస్థానం కొనసాగుతుంది. కొత్తోడు చేయడం వేరు, మనం అంటే కొత్త ఎమ్మెల్యే అయ్యిండు, కొత్త ఎంపీ అయ్యిండు చేయడం వేరు. కానీ అన్ని రకాలు అలసిపోయిన తర్వాత మళ్ళీ నాకు ఒక కొత్త అధికారం వస్తే, నాకు కొత్త బాధ్యత వస్తే, ఎస్ దీన్ని వాళ్ళ ఆశలు, వాళ్ళ విశ్వాసాన్ని వమ్ము చేసేటువంటి తపన నాకు చేత కాకపోయినా, నాకు వనరు లేకపోయినా కూడా ఆ ప్రయత్నం అయితే నేను చేసి మూడు నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాను. ఎంత విషాదం ఉంటుందో నేను చాలాసార్లు చెప్తుంటా, urban poverty is more dangerous than rural poverty. అసలు అర్బన్ పావర్టీ ఎంత డేంజర్ ఉంటుందంటే, మీకు ఇక్కడైనా కనీసం నీకు అడుగు ఇంత బోబెట్టు ఉంటాడు, నీకు ఇంత మంచినీళ్ళు దొరుకుతాయి, నీకు మంచి గాలి దొరుకుతుంది, నీకు ఇంత సాయం ఉంటుంది. కానీ అక్కడ వీడు ఏం చేస్తుండో తెలియదు, వాడు చచ్చిపోతాడు. వాడు చచ్చిపోయిన తర్వాత వాసనతో తెలుస్తారు వాడికి అట్లా ఉంటుంది. నేను వాడు వాంబే హౌస్లు అని పోయినా నేను నాలుగు వందల ఎనభై ఇళ్ళు ఉంటాయి ఇక్కడ, బోయినపల్లి ఉంటాయి. ఎంత హృదయ విదారకంగా ఉందో. ఒకటే రూమ్, మొత్తం కుటుంబం ఉండాలి, దానిలో లాట్రిన్, ఆ ఒక్క రూమే లాట్రిన్. ఆరారు మంది, ఏడేడు మంది. వాళ్ళు అన్నారు, బిడ్డ ఇట్లుంటున్నాం బిడ్డ మేము. ఎంత అంటే ఏ యుగం ఇది, ఎక్కడున్నాం మనం ఇంకా అనిపిస్తుంది. ఎంత డిస్పారిటీస్ ఉన్నాయో వ్యవస్థలు. మనం చూస్తున్న, మనం హైటెక్ సిటీ పోగలే అదొక న్యూయార్క్ టౌన్ లాగానో లేకపోతే ఇంకో గొప్ప నగరంలా కనపడితే మనం వచ్చేస్తాం. కానీ దాని కిందనే ఉన్నటువంటి బస్తీల ప్రజల దుఃఖం ఎంత దీనంగా ఉంటుందో నేను చూసిన. నేను the newly expanded city అంత ఇది మల్కాగిరిలో ఉంటుంది, అన్ని బస్తీలు. మరి నేను ఈ ఈయన ఈ హైడ్రా హైడ్రా అని తెస్తున్నప్పుడు ఒక వారంలో ఒక నేను కూడా అరే ఏంది ఇట్లా ఈయన మరి ఈయన ఈయన ఉద్దేశం ఏంది నాకు తెలుసు. అంతకుముందు కూడా ఇట్లాంటి జరిగింది, అంతకుముందు ముఖ్యమంత్రి ఏం చేసి చూసినా కాబట్టి మరి ఈయన ఎక్కడ పోతాడు అని చెప్పి అనుకున్నా. సేమ్ అనుకున్నట్టునే హైడ్రా అని తెచ్చిన తర్వాత ఎన్ని వేల మందికి మీకు తెలియదు, అసలు కంటి మీద కొనుక్కులేదు. ఏ పూటకు బుల్డోజర్లు వస్తాయో, ఎక్కడ ఏం జరిగిపోతుందో అందరూ ఉంటాయి. నేను మాట్లాడతా అంటే చాలామంది నివారించిండ్రు. ఈవెన్ మా కాళీప్రసాద్ గారు కూడా బాగా చేస్తున్నట్టుంది కదా సార్, బాగా చేస్తున్నట్టుంది కదా సార్ అని. నేను ఇది బాగా కాదు, దీని దీనికి ఇంకా ఒక ఎజెండా ఉంటుంది, మీకు తెలియదు, కనపడేది ఒకటి ఉంటుంది రాజకీయాల్లో, కనపడకుండా జరిగేది ఇంకోటి ఉంటుంది అని చెప్పి చెప్పినాను. ఇలా ఆ హైడ్రా తోటి వణికిపోయింది. వాళ్ళందరూ బాజాప్తా ప్రభుత్వాలు పట్టాలు ఇచ్చిండ్రు, బాజాప్తా అన్ని రకాల అనుమతులు ఉన్నాయి, వాళ్ళందరూ నోటీసులు వచ్చినాయి, వేల వేలు నోటీసులు వచ్చినాయి. నేను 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 రియాక్ట్ అవుతా అన్న. నేను ఫస్ట్ రియాక్ట్ అయింది నేనే. నో, ఇది డ్రామా అన్న నేను, ఇది హైడ్రా కాదు, ఇది హై డ్రామా. ఎందుకంటే నువ్వు జరుగుతుంది ఒకటి, ఇక్కడ ఇక్కడ కనపడుతుంది ఒకటి కాబట్టి. కూలగొట్టిన ముప్పై కావచ్చు, నలభై కావచ్చు, కానీ నాలుగు వేల మంది కూడా నోటీసులు ఇచ్చినావు, ఎక్కడి కథ అని చెప్పి. అంటే అర్థం ఏంటంటే నేను బతుకున్నంత వరకు నేను బతుకున్నంత వరకు దగా పడ్డవాడికి, భంగపడ్డవాడికి, సంపదకు దూరమై కనిపెంచిన అమ్మా నాన్నకు కూడా అన్నం పెట్టలేక, కన్న బిడ్డల్ని పోషించుకోలేక దీనంగా బతికేటువంటి జనం, వాళ్ళు ఏ కులంలో ఉన్నా కూడా వాళ్ళకి మద్దతు ఉన్న మనిషి నేను. ఏ పొలిటికల్ పార్టీ, ఒక రాజకీయ పార్టీ ప్రజల ఆశీర్వాదం పొంది అధికారం రావాలి. అది వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి పార్లమెంట్ వరకు అధికారం రావాలి. రాష్ట్రంలో అయితే ముఖ్యమంత్రి అవుతాడు, కేంద్రంలో అయితే ప్రధానమంత్రి అవుతాడు. రెండోది, ఏ విశ్వాసం అయితే ప్రజలు నీ మీద ప్రకటించిండ్రు, నిన్ను గెలిపించి రాజ్యాంగబద్ధంగా పదవి కట్టబెట్టిండ్రు, ఆ ప్రజలకు నచ్చే మెచ్చే శభాష్ బిడ్డ అనే పద్ధతిలో పరిపాలించాలనేదే రెండవ సిద్ధాంతం. దీనికంటే భిన్నమైన సిద్ధాంతాలు ఏమి ఉండవు, గుర్తుపెట్టుకోండి. నచ్చే మెచ్చే ఆ కన్నీళ్లకు పరిష్కారం చెప్పేటువంటి బాధ్యత ఉండేదే నాయకుడు, పొలిటికల్ పార్టీ తప్ప దీనికంటే భిన్నమైన సిద్ధాంతం ఉంటుంది నేను అనుకోవట్లేదు. నీకు అధికారం, నీకు ఎమ్మెల్యే పదవి కావాలి, నీకు ఎంపీ పదవి కావాలి, దేనికోసం? పాత ముఖ్యమంత్రి గారు వచ్చి నేనే కుర్చీ చేసుకొని కూర్చొని కట్టిస్తా అన్నాడు. యాదుకుందా వరంగల్ కట్టించిందా? కట్టించిందా? అంటే మాటకి చేతకి ఎట్లా పొంతన లేదనంటే ఎందుకు ఓడగొట్టినాడు? గిందుకు ఓడగొట్టి నీకు చెప్పకపోతే ఓడగొట్టపో, చెప్పిన వాడు ఓడగొట్టిండు. నువ్వు చెప్పినవు, నువ్వు చేస్తున్నావు, నీతో అయ్యేదేంది కాందేంది అసెస్ చేసుకోవాలి. అందుకనే నేను ఒకటే, ఇవాళ అందరూ ఉన్నారు ఇలా, ఈటల రాజేందర్ అంటాడు పొత్తుల సర్ది, ఈటల రాజేందర్ అంటాడు అందరి వ్యక్తి, ఈటల రాజేందర్ అంటాడు ఎర్రజిమ్మ కూడా అన్యాయం చేయడు, ఈటల రాజేందర్ అంటాడు శక్తి ఉంటే ఇంత మంచి చేస్తాడు, చేతకపోతే మలుసుకొని పంటాడు తప్ప ఇంకా అంతకంటే ఎక్కువ చేసాడు కాదు. డెఫినెట్గా ఒక్కటి మాత్రం సత్యం, ఎన్నడో ఒకనాడు మంచి విజయం సాధిస్తుంది, ఎన్నడో ఒకనాడు మంచి విజయం సాధిస్తుంది. కొన్ని కొన్ని పెరుగుతాయి, అవి విరిగిపోతాయి ఎక్కడో తప్పకుండా. నీకు నాకు నమ్మకం ఉన్నాడు కాబట్టి మీ ప్రేమకి తప్పకుండా, మీ ఆప్యాయత, మీ సంఘీభావానికి నేను ముగ్ధున్నాయి. మీకు వమ్మ వమ్ము కాకుండా నేను కూడా ఉన్నంతలో దీన్ని క్యారీ చేసే ప్రయత్నం చేస్తా అని చెప్పి మనం చేస్తూ నమస్కరిస్తూ.